అనేక దినములు బ్రతుకు కోరాలనుకుంటున్నావా? చెడ్డ మాటలు పలకుండా నీ నాలుకను కాచుకో. నీతిమంతుల మీద యెహోవా దృష్టి ఉన్నది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. తల్లి గర్భంలోనే మనం పాపిష్టోళ్ళు. ఎప్పుడైతే యేసు తన స్వరక్తం ఇచ్చి కొన్నాడో మనకు గురి గమ్యము ఇచ్చాడు, పని ఇచ్చాడు. చూడండి, ఎంతోమంది అడ్డ మీదకి వెళ్ళి నించుంటారు, పని దొరుకుతుందా? దొరకదు. ఒకడు 3 గంటలకు వస్తాడు, ఒకడు 12 గంటలకే వస్తాడు, ఒకడు 6 గంటలకు వస్తాడు, ఒకడు 5 గంటలకు వస్తాడు. అలా పనిలో పెట్టుకున్న యేసయ్య 6 గంటలకు వచ్చినోడేమో ఫీల్ అయిపోతాడు, ఏంటి యేసయ్యా వాళ్ళకి ఒక రూపాయి ఇచ్చావు, నాకు ఒక రూపాయి ఇచ్చావు అంటే, ఆగు, నా సొమ్ము నేను ఇచ్చుకున్నా నీకేంటి అంటే. ఇక్కడ ఆయాసం ఉంది, అసూయ ఉంది. కీడు చెయ్యుట మాని మేలు చెయ్యొచ్చు, సమాధానమును వెదికి వెంటాడము. మనకి తీర్పు ఉంది. ఒకరోజు కృపాసనము దగ్గర నించుంటాం. అప్పుడు అడుగుతాడనమాట, 6 గంటలకు వచ్చావా, 3 గంటలకు వచ్చావా, 2 గంటలకు వచ్చావా, 1 గంటకు వచ్చావా, ఎన్ని ఆత్మలు సంపాదించావు, నీకు పనిచ్చిన పని ఏమైంది, ఏ ప్రాసెస్ నడుస్తుంది, నీకు ఇన్నంతమందిని ఇంత శక్తినిచ్చాను. ఎక్కడ కంటికి కనపడదు అది అంతే. ఎందుకంటే ఎలీషా దగ్గర ఒక పనివాడు ఉంటాడు, గేహజీ. తాను ఏమంటాడంటే, అయ్యా అయ్యా నిన్ను చంపడానికి చాలా మంది వచ్చేసారు, ఎందుకంటే రాజ్యము రాజ్యాధిపత్యము ఒక లీక్ అయిపోతుంది. ఈ మాటలన్నీ ఎవరు తెలియపరుస్తున్నారంటే అక్కడ ఒక ఎలీషా ఉన్నాడు, ఆయన చెప్పేస్తాడు అంతే. ఇట్టే వెళ్తే అలాగే చెప్పేస్తాడు. సమూయేలుని కూడా అలాగే అనేవారు, పలానా దుక్కున ఒక ప్రవక్త ఉన్నాడు అని చెప్పాడంటే జరిగిపోతుంది. అయితే ఏం పట్టండి అని గుర్రాలు, సైన్యము, గుర్ర ప్రవృత్తులు తీసుకెళ్ళిపోతే ఈ పనివాని కండ్లు తెరువయ్యా అని ప్రార్థిస్తాడు ఎలీషా. అప్పుడు ఈ గేహజీ అంటాడు కదా, ఇలా కళ్ళు తెరిచి చూసినప్పుడు, ఆత్మీయ నేత్రాలు తెరిచినప్పుడు చుట్టూ అగ్ని గుర్రాలు ఉంటాయి.
ఇప్పుడు మనకి సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, దూతలు ఉన్నారు, వాళ్ళు పని చేస్తున్నారు. ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. యెహోవా యందు భయభక్తులుగా వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండును. ఒక దూత 1,85,000 మందిని హతం చేసి ఒక రక్తపు చుక్క కూడా చూడలేదు. స్మాష్. యుద్ధం అలా ఉంటుంది. మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహులతోనూ ఈ లోకనాథునితోనూ ప్రధానులతోనూ అధికారులతోనూ యుద్ధం మొదలుపెట్టినప్పుడు మా ఆయుధములు శరీర సంబంధమైనవి కావు, దేవుని ఎదుట దుర్గములు పడదోయంత బలమైనవి. అర్థమైందండి? ఒక్క దూత 1,85,000 మందిని హతము చేసినప్పుడు మా ఆయుధములు శరీర సంబంధమైనవి కావు, దేవుని ఎదుట దుర్గములు పడిపోతాయి అంతే. శత్రువు పాదాల కిందకు వస్తాడంతే. రాజ్యం అప్పగించవలసిందే, రాజ్యాధిపతము పత్యము అప్పగించవలసిందే. అప్పుడు అంతం వస్తుంది. ఇప్పుడు మనము దేవునిలో ఉన్నాం. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే ఒక్కరోజు వస్తుంది, ప్రతి ఒక్కటి ఎన్ని ఆత్మలు సంపాదించామని దేవుడు అడుగుతాడంతే. ప్రయాసపడదాం, ఒకరోజు వస్తుంది, మంచి రోజులు చూడబోతున్నాము. ఆయన దూత కావలి ఉండి మిమ్మల్ని రక్షించును. వినండి, ఆయన మనల్ని ప్రేమిస్తున్నది శత్రువు పాదాల కిందకు వస్తాడు. ఎన్ని కోట్ల ఆత్మను సంపాదించావని అడుగుతాడు దేవుడు. మీ సరిహద్దులు విశాలపరుచుకోండి, నమ్మకముగా ఉండండి. రక్షణ, నాకు రక్షణ కావాలి, నాకు రక్షణ కావాలని కొట్లాడతారు. ఎందుకంటే వాక్యానికి అంత శక్తి ఉంది, రక్షణకు అంత డిమాండ్ ఉంది.
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి, ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఆశ్రయిస్తారు, పరిగెట్టుకుని వస్తారంతే. వాక్యం కావాలి, వాక్యం కావాలి, మాకు వాక్యం కావాలి. యెరికో గోడలు కూలిపోనియండి, ఎర్ర సముద్రం రెండు పాయలుగా అయిపోయిందండి. ఇలాంటి అద్భుతాలు చూస్తారు. ఎందుకంటే యేసు రక్తం సకల పాపముల నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, కీడు చేయుట మాని మేలు చేయుచు సమాధానమును వెదికి దానిని వెంటాడుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలను ఒగ్గి ఉన్నది. దుష్క్రియలు చేయు వారిని జ్ఞాపకము చేసుకొనుమును. తండ్రి కృపిచ్చావయ్యా. ఇక స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.